అయ్యో ఏంట్రా ఇది?
ఏం లేదు మా.
ఏం లేకపోవడం ఏంటి? ఎలా కమిలిపోయిందో చూడు.
అరే ఏం కాలేదని చెప్తున్నాను కదా.
ఎవరితోనైనా దెబ్బలాడావా? ఎక్కడివి?
సీరియల్లో లవర్స్ కలిసిపోయారు కదా, నాన్న దగ్గర బెట్టింగ్ డబ్బు కొట్టేశా.
రే అశ్విన్, ఇది అన్యాయం రా. నాకు సీరియల్ నాలెడ్జ్ అస్సలు లేదు.
హలో హలో, అదంతా నాకు తెలీదు.
ప్లీజ్ ఇచ్చేరా, ప్లీజ్ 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 please రా.
ఆడేవ్ ఓడేవ్, bet is a bet, be a man dad, come on.
ray ఏం సిరి, నీ మాట నమ్మి వీడితో ఓడిపోయాను.
పందెంలో ఓడిపోతే ఇందుని మర్చిపోతాడనుకున్నాను. ఆ చిలక ఎలా చేస్తాడని నాకేం తెలుసు?
మల్లెపూల మారానికి బంతి పూల పారాని గున్నమామి పందిళ్ళలోనా.
చాలు చాలు, బెల్ బెల్
బెల్లుకొట్టు. యా అలాగే బెల్లుకొట్టాం. డింగ్ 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 ఇలా కొట్టాలి. డింగ్ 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 డింగ్.
ఎవరు?
వచ్చారు వచ్చారు.
Wow madam, what a beautiful face you have. Face మార్చకుండా శారీలు మార్చి డెబ్బై క్యారెక్టర్లు చేస్తా మీ చేత.
ఎదవ.
బూస్ట్.
ఏరా మేడం మొక్కలు కాఫీ నీళ్ళు ఎందుకు కొట్టిందిరా?
మీ ఎదవ చుంచొలక ముఖం చూస్తే ఎవరికైనా కొట్టాలనిపిస్తుంది. అబ్బా అది కాదండి, కొత్త వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు అలా మొఖంలో ముఖం పెట్టేసి మీద అడిపోకూడదు.
మేనర్స్ మిస్ అయిందంటావా?
వాస్తు కూడా మిస్ అయింది.
అటు వెళ్దామా?
అది
జాబిలితో చెప్పనా జాము రాత్రి కలలలోన నీవు చేసిన
చెప్పు చెప్పు. సార్ సార్
Hi,
అల్లరి.
Sir
Hi sir, how are you?
very fine, how you?
I'm very fine sir.
మీరు
I'm serial సింహం, లివింగ్ లెజెండ్ ఆఫ్ బుల్లితెర.
ఎప్పుడూ వినలేదే.
వినలేదంట.
చెప్పు.
చిలకమర్తి Saptagiri, గుండెల్లో గండం డైరెక్టర్.
రాయ్, నిన్నేదో పెద్ద ట్రాజిడీ కింగ్ అంటారు, ఎందుకురా హ్యాపీ ఎండింగ్ ఇచ్చావు?
లాస్ట్ మినిట్లో అలా ఫిక్స్ అవ్వాల్సి వచ్చింది.
మ్యాచ్ ఫిక్సింగా?
ఇంచుమించు అలాంటిదే.
ఇలాంటి మ్యాచ్ ఫిక్సింగ్ వల్ల ఎంతో మంది గ్యాంబ్లర్స్ సఫర్ అవుతున్నారు. ఇవరా నా పదివేలు ఇవరా.
పదివేల నేనెందుకు ఇవ్వాలి? నా దగ్గర లేవు.
ఎందుకంటే దెబ్బలు తింటారు సార్? లోపల చైన్ ఉంది, తీసేసుకోండి. దుబాయ్లో కొన్నాడు.
Okay, thank you.
Okay sir.
ఇటు సైడ్ వాస్తు బాగుంటుంది అన్నావు కదరా.
నీ టైం అయిపోతే ఏది బాగోదు, అరవకు.
హలో చిలక.
హే అశ్విన్, నువ్వు ఇక్కడే ఉన్నావా? యాక్చువల్ నీకోసమే వచ్చాను తెలుసా.
Thanks చిలక, క్లైమాక్స్ మార్చినందుకు.
క్లైమాక్స్ మార్చడం కాదు బ్రదర్, టోటల్ నీ లైఫే చేంజ్ చేస్తున్నా.
రియలీ?
యా, నా నెక్స్ట్ సీరియల్ నీ లవ్ స్టోరీతోనే.
how?
నువ్వు నన్ను మొన్నొచ్చి కొట్టేలేక నీ ఎమోషన్ నచ్చింది. ప్రేమ కోసం నువ్వు జైలుకి వెళ్ళావని తెలిసి నీ క్యారెక్టర్ నచ్చింది. నీ లవ్ స్టోరీతో ఒక బయోపిక్ సీరియల్ని ఎపిక్ లెవెల్లో తీస్తే ఆడియన్స్ రీఫ్రెష్గా ఫీల్ అవుతారు. సీరియల్కి నేమ్ కూడా పెట్టేశాను, హృదయంలో హుద్ హుద్.
వద్దు వద్దు, ఎందుకు తెలిస్తే ఫీల్ అవుద్ది, నాకు ఇంట్రెస్ట్ లేదు.
యా, హీరోయిన్ పేరు ఇందు అంట. నువ్వు రాసుకో, నువ్వు రెమ్యూనరేషన్ తీసుకో.
ఓ
వెయ్యి ఎపిసోడ్స్కి లక్ష రూపాయలు, పదమూడు వేల ఎపిసోడ్లు ఎంతరా తీసుకో.
పదమూడు లక్షలు.
ఓ నువ్వు ఫేస్ అలా పెట్టకు బ్రో, ఒక్క సీన్ చెప్పి నేను ఇంప్రెస్ చేస్తాను చూడు. ఓపెన్ చేసిన వెంటనే ఇందు ముఖం మీద రెండు లీటర్ల యాసిడ్ పోసాం కాళ్ళ, ఒక లీటర్ పెట్రోల్ పోసాం కాళ్ళ, ఒక లీటర్ డీజిల్ పోసాం కాళ్ళ, మూడు కలిపి పోసాం, అప్పుడు గాలింది.
ఏయ్, ఇక్కడ నాకు కాలిందిరా. ఏరా, నా ఇందుని చంపేస్తావా? ఇందు మీద యాసిడ్ పోస్తావా? ఇంకోసారి ఇంటి చుట్టుపక్కల కనిపిస్తే ముక్కలు ముక్కలు నరికి.
కుక్కలకి నక్కలకేస్తారా? అవి కూడా తినవండి.
నో, నీతో తినిపిస్తా.
ఎందుకు వచ్చిన యాతన? ఫ్యామిలీ ఫ్యామిలీ తలో సింగిల్ వేసుకున్నారు. మనం కొత్తగా రాసుకుందాంలే.
ఇప్పుడే ఒక డెసిషన్కి వచ్చా, వీడి వెంటే తిరుగుతా, వీడి మీదే రీసెర్చ్ చేస్తా, వీడి కత్తను ఒక బయోపిక్ లాంటి సీరియల్ తీసి ప్రపంచ సీరియల్స్ డైరెక్టర్ హిస్టరీలో ఒక లెజెండ్ లా మిగిలిపోతా. పద.